Hi friends, welcome to my channel stylish suraga vlogs. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వినండి ప్లీజ్. మనం ఏంటి, మనం ఏం చేస్తున్నాం, ఏం చేయాలి, మనం భూమి మీద ఉన్నప్పుడే తెలుసుకోవాల్సిన నిజ నిజాలు జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఒకరోజు పార్వతీదేవి శివుడిని ఇలా అడిగిందంట. మహాభారత మహాశాస్మిక పర్వంలో శుభ్రమైన కైలాసం ఉండగా, ఇంత అందమైన ఐశ్వర్యం, ఇంత అందమైన అన్నీ ఉండగా, ఇంత అందమైన అన్నీ వదిలేసి మీరు శ్మశానంలో ఎందుకు ఉంటున్నారు స్వామి అని పార్వతీదేవి శివుణ్ణి అడిగిందంట. అప్పుడు శివుడు ఇలా చెప్పాడంట, ఓ పార్వతీదేవి, మనిషి బ్రతికున్న నాళ్ళు అన్ని చోట్లకు వెళ్తాడు, ఇది నాది ఇది నాది అనేసి అన్ని చోట్లకు వెళ్తూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. ఒక్కరు కూడా ఏమీ తోచట్లేదు అని ఎవరు కూడా శ్మశానం వెళ్ళొద్దామని ఎవరు రారు కదా పార్వతి. నేను అంతవాన్నంటాడు, పొడుగ్గా ఉన్నానంటాడు, తెల్లగా ఉన్నానంటాడు, పండితున్నంటాడు, పద్యాలు నాకు వచ్చు అంటాడు, నాకు తెలియంది లేదు అంటాడు, నేను పామరును పామరుణ్ణి అంటాడు, ఉపన్యాసాలు నేను చెప్పగలను అంటాడు, నాకు పాటలు వచ్చు అంటాడు, నేను ప్రతి ఒక్క నాట్యం చేస్తానంటాడు, నాకు మించిన వాళ్ళు లేరు అంటాడు, నేను అధికారిని అంటాడు, నా దగ్గర డబ్బుందంటాడు, నా దగ్గర సకల సంపదలు సౌకర్యాలు ఉన్నాడంటాడు. ఇన్ని ఉన్నాయనుకున్న మనిషి వాడిలో నుంచి ఊపిరి ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాణ్ణి తీసుకువెళ్ళి నాలుగు కొత్త కర్రల మీద పడుకోబెట్టి, చాప చుట్టి గడ్డి వేసి దాని మీద పడుకోబెట్టి తాడు కట్టి పైన నూలు బట్టలు కప్పి నలుగురు శ్మశానంలోకి మోసుకువెళ్ళి శ్మశానంలోకి తీసుకువెళ్ళి మళ్ళీ అన్ని శ్మశానంలో తీసేసి కర్రల మీద పడుకొట్టి పడుకోబెట్టి కాల్ చేస్తుంటే అప్పుడు జీవుడు లేచి నిలబడి పుర్రె పగిలిపోయిన తర్వాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్, చుట్టూ ఉగ్రభూతాలు, నా వాళ్ళు అన్న వాళ్ళు లేరు, వీళ్ళని నమ్ముకొని వీళ్ళు నా వాళ్ళు, ఇన్ని రోజులు నేను వీళ్ళతో ఉన్నానే, వీళ్ళందరినీ నేను ఎలా వదిలేశాను అనేసి, ఈరోజు నేను ఎలా ఒంటరినయ్యాను, ఇలా అయిపోయాను అనేసి ఒక్కడు కూడా లేరు నా దగ్గర అనేసి ఏడుస్తుంటే అప్పుడు అప్పుడు నేనున్నానురా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చినవాడు వెయ్యి మాటలు చచ్చిపోతారు అని అక్కడ ఉంటాను పార్వతీదేవి అనేసి, నా కర్మకాలి నేను కైలాసం వదిలి ఇక్కడ ఉండట్లేదు అనేసి అప్పుడు శివుడు పార్వతీదేవికి ఇలా చెప్తాడనమాట. అప్పుడు పార్వతీదేవి వినేసి అవును స్వామి, మీరు నిజంగా అక్కడ ఉండాలి అని చెప్పేసిందంట. నిజంగా ఫ్రెండ్స్, మనం బ్రతుకున్న రోజులు అంత వాళ్ళం ఇంత వాళ్ళం అనుకుంటాము. మనం ఎంత వాళ్ళమైనా, ఎంత సంపాదించినా, ఎంత ధనికులమైనా, ఎవరమైనా సరే ఈ ప్రపంచాన్ని, ఈ భూమిని, మన అనుకున్న వాళ్ళని, మన చుట్టూన్న వాళ్ళందరినీ వదిలేసి ఖచ్చితంగా ఒకరోజు వెళ్ళాల్సిందే. ఇది మాత్రం వాస్తవం, ఇదే వాస్తవం, ఇదే నిజం. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.